హలో నమస్తే దోస్తులు, ఇవాళ అయితే కుస్తాపదోళ్ళకి వచ్చిన మామ. ఇలాంటి ముచ్చట ఏంటంటే ఇక ఇక్కడనే ఆటో పార్క్ చేసిన ఇక్కడనే ఇలా టైం స్పెండ్ చేద్దామని మనోళ్ళతో అయితే ఇలా పాటలు పాడిద్దామని ఫిక్స్ అయ్యావు. మైక్ కూడా తీసుకొని వచ్చిన. ఇక మన వీడియో మీకు నచ్చితే లైక్ షేర్ కామెంట్ అయితే చేసుకోరు. అట్లనే మీకు నాటడానికి మనుషులు కావాలి అంటే కాంటాక్ట్ అయితే కండి అన్న, మీకు నంబర్ అయితే ఇస్తా. నమస్తే దోస్తులు, ఇవాళ అయితే కుస్తాపదోళ్ళకి వచ్చిన మనోళ్ళనైతే ఇక వీళ్ళతో అయితే పాటలు పాడదామని ఇక మైక్ కూడా తీసుకొని వచ్చిన. ఈ ఒక్కొక్కరితో పాటలు అయితే పాడిస్తా, మీకు ఉపయోగమని ఈ వీడియో చేస్తున్నా. మన వీడియోలో వస్తే ఒక లైక్ షేర్ కామెంట్ అయితే వేసుకోర్రి.
పోసవ తల్లి గైనాడ నిలవాడు మా పోసవ తల్లి గిట్లవాడులే తల్లి గిట్లవాడులే. ఏమి లేని ముడాల రాజన్న ఏమి చూసి నువ్వు నెర్తివి పరమేశ. నా గుంపు ఇంతలు యుత్తివా రాజన్న గుండాలు వలయుత్తివా రాజన్న. నా గుంపు ఇంతలు యుత్తివా వరా అవుతుంది నీ పొలం గాని. అన్నం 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 అన్నం.
చూస్తురుగా నాటేసేటప్పుడు అయితే వాళ్ళు మార్నింగ్ అంగిర్రంటే సాయంత్రం నాలుగింటి దాకా లేవ్వకుండా నాటేస్తారు. కానీ కష్టాన్ని కూడా ఇష్టంగా చేసుకుంటారు, అట్లా ఆడుతూ పాడుతూ అట్లా పాటలు పాడుతూ.
మీరా నువ్వు లేరి నన్నయ్యా నేను నీ తోడు, నువ్వు లేరి నన్నయ్యా నేను నీ తోడు. లాగేవన్నాదో రథము వేతోవాల లాగే కులాగెత్తు బంగారమిద్దో లాగే కులాగెత్తు.
మామ ఇంకేం చూస్తున్నావు, షేర్ కొట్టు మామ. ఇక మీ ఊళ్ళో కూడా ఇట్లా నాటే పోతారు కదా, వాళ్ళైతే వీడియో చేస్తే ఖుషి అవుతారు. షేర్ అయితే కొట్టు మామ.